పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
హెచ్సియులో 400 ఎకరాల స్థలం వివాదానికి సంబంధించి ప్రస్తుతం బంజారాహిల్స్లోని లమాకన్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు విద్యార్థులు, పలు ప్రజా సంఘాలు, అదేవిధంగా ట్రాన్స్జెండర్ తెలంగాణ అసోసియేషన్కి సంబంధించినటువంటి వ్యక్తులు. కొంతమంది హెచ్సియు విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరండి?
Triveni students union joint secretary HCT.
ఒకటి, ఈ ఇష్యూ జరిగిన రోజు రాత్రి ఏ టైంకి జరిగింది, ఎంతమంది పోలీసులు వచ్చారు, విద్యార్థులు ఎలా ప్రొటెస్ట్ చేశారు?
అయితే బేసిక్ ఇది ఫస్ట్ 25 జేసీబీస్ వచ్చినాయి అనమాట. ఒక 2-3 డేస్ బ్యాక్ ఆఫ్టర్నూన్ రావడం జరిగింది అనమాట. ఎప్పుడు హాలిడేస్, ఆ రోజు ఉగాది రోజు జేసీబీలు వచ్చినాయి. తర్వాత స్టూడెంట్స్ ఎమ్మటే ఇమీడియట్గా ఇది ప్రొటెక్ట్ చేసుకోవాలి ఎట్ ఎనీ కాస్ట్ అని చెప్పేసి పోవడం జరిగింది. తర్వాత మోర్ దెన్ 50 స్టూడెంట్స్ని డిటైన్ చేశారు. వాళ్ళని మిడ్ నైట్ రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత ఒక 2 స్టూడెంట్స్ని ఇంకా కేసెస్ పెట్టి బిఎన్ఎస్ కింద వాళ్ళని ఇంకా జైల్లోనే ఉంచారు, రిమాండ్లో ఉన్నారు ప్రజెంట్గా వాళ్ళు ఇప్పుడు.
సో నెక్స్ట్ డే సెకండ్ డే ఏం జరిగింది ఆ రోజు రాత్రి కాకుండా?
నెక్స్ట్ డే గవర్నమెంట్ వాళ్ళు ఇంకా మేము అంటే అది అయిపోయిన తర్వాత మేము పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేయడానికి నెక్స్ట్ డే అదే ఇండెఫినెట్ స్ట్రైక్ అనేది మేము డిక్లేర్ చేయడం జరిగింది అనమాట. డిక్లేర్ చేసి మేము మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళినాం. వచ్చి మాకు ఆన్సర్ చెప్పండి, ఏం జరుగుతుంది ఇక్కడ యూనివర్సిటీలో, మీరు అసలు పోలీస్ వాళ్ళని ఎందుకు రాణిస్తున్నారు, ఏమంటారు సెంట్రల్ ఫోర్సెస్ ని ఎందుకు యూనివర్సిటీలోకి వచ్చి వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు, స్టూడెంట్స్ చదువుకోవడానికి ఉన్నారా లేకపోతే పోలీసులతో దెబ్బలు తినడానికి ఇక్కడ ఉన్నారా అనేది మేము అడుగుతున్నాం. సో అట్లా అయింది ఆ రోజు. సెకండ్ డే అట్లా అయిన తర్వాత స్ట్రైక్ అయింది, యూనివర్సిటీ వాళ్ళు రావట్లేదు. తర్వాత మీడియా అటెన్షన్ అప్పుడు వచ్చింది. తర్వాత మొన్న నిన్న అంతా ఇంకా నేషన్ వైడ్ గా అక్రాస్ the nations మొత్తం వేరే ఇంటర్నేషనల్ కూడా ఇది పోవడం జరిగింది. ఈ ఇట్లా జరుగుతున్న ఈ క్రమంలో గవర్నమెంట్ వాళ్ళు మీరు ఏ చేసినా మేము తగ్గేది లేదన్నట్టుగా పోలీస్ వాళ్ళని పంపడం, టియర్ గ్యాస్ ని పంపడం, అసలు మమ్మల్ని కనీసం ఒక ఇంచు కూడా నడవాలంటే భయం వేస్తుంది క్యాంపస్ లో. ఎటు ఈస్ట్ క్యాంపస్ ఉంటది,
ఇప్పుడు రెండో రోజు నుంచి మీరు ప్రొటెస్ట్ చేస్తున్నారు కదా, సో అయినా కూడా వాళ్ళు చెట్లను రిమూవ్ చేస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది జేసీబీలు. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు క్లీన్ చేశారు, ఎన్ని చెట్లను నరికారు, మీరు అక్కడికి వెళ్ళారా, ఆ లొకేషన్కి చూసారా?
అసలు మమ్మల్ని పోనిసలేరు. మేము అట్లీస్ట్ చూడడానికి వెళ్ళినా కూడా దాన్ని ఏమంటారు పోలీసులు అక్కడ ఉండి మొత్తం బ్యారికేడ్లు వేసేసి టియర్ గ్యాస్లు పెట్టుకొని, అదే చెప్తాను, ఒక ఏమంటారు ఫ్రైటెండ్, ఒక భయపెట్టేటట్టుగా ఉందన్నమాట అక్కడ వాతావరణం అంతా. ఒక 10 మంది ఇట్లా అంతా పోలీసులు కూర్చొని బ్యారికేడ్లు వేసేసి ఫెన్సింగ్ కూడా వేస్తున్నారు, మమ్మల్ని పోనీయకుండా అటు వెళ్ళకుండా అది చేయాలని చెప్పేసి వాళ్ళు జేసీబీలు. నిన్న హైకోర్టు స్టే ఇచ్చింది, ఆగాలి కదా, ఆగలే, మళ్ళీ అది కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు మార్నింగ్ 6-7 కూడా జరుగుతూనే ఉంది జేసీబీ వర్క్, ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటారు జ్యుడిషియల్ రిజిస్ట్రార్ని వెళ్ళి అక్కడ ఈ సిచ్యువేషన్ ఏంటి అనేది రాసి తీసుకొని రమ్మని చెప్పింది. అయినా కూడా ఏమి తగ్గం, అసలు మేమేమి వెనక్కి తగ్గేది లేదు, మాది అన్నట్టుగా గవర్నమెంట్ చాలా అట్లా ఏమంటారు ఒక కరుడు కట్టినట్టుగా బిహేవ్ చేస్తుంది అనమాట.
ఇప్పుడు స్టూడెంట్స్ చేస్తున్నటువంటి ఈ ప్రొటెస్ట్లో ఎందుకు అదర్స్ ఉన్నారు, బయట వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు ప్రోత్సహిస్తున్నారని ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అనాల్సి వచ్చింది?
ఈగో మేము అదే చెప్తున్నాం, ఇది డీమోరలైజేషన్ అండి. మేము వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి, నిన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినాం.
అంటే ఒకటి అంటే ఈ ప్రతి యూనివర్సిటీలో ప్రతి పార్టీకి సంబంధించి అనుబంధమైనటువంటి విద్యార్థి సంఘాలు కూడా ఉంటాయి. సో వారు కూడా ఏ ఇష్యూ ఉన్నా కూడా విద్యార్థులతో పాటు వాళ్ళు కూడా పాల్గొంటారు. ఆ కారణం చేతంగా ఇట్లా అనుకునేటువంటి పరిస్థితి ఏమైనా వచ్చిందా ప్రభుత్వం?
అసలు ప్రభుత్వం ఎందుకు అట్లా అందరం కలిసి ఫైట్ చేస్తున్నాం కదా స్టూడెంట్స్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆర్గనైజేషన్స్. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో నేను బహుజన్ స్టూడెంట్స్ ఫ్రంట్, తర్వాత ఆకాష్ అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్, ఇట్లా అన్ని ఆర్గనైజేషన్స్ కలిసే పనిచేస్తున్నాం టుగెదర్. అట్లా అనుకోవడానికి కారణాలు ఏంటి అసలు, ఎందుకు అనుకుంటున్నారు అట్లా? మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే మేము ఏదైతే ఫైట్ చేస్తున్నామో ఆ కాజ్ కోసం వెళ్తున్నాం. గవర్నమెంట్ వాళ్ళు డిమోరలైజ్ చేయడానికి మిమ్మల్ని ప్రవోక్ చేస్తే ప్రవోక్ అయ్యేంత మేము ఆలోచించుకుంటాం. మాకు ఒక స్టాండ్ ఉంటుంది. మేము ఆర్గనైజేషన్స్ అంటే మేము ఒక స్టాండ్ తీసుకుంటాం కదా, ఏం చేయాలి ఏం చేయొద్దు అనేది. ఏదో ప్రవోక్ చేయగానే ప్రవోక్ అయ్యే స్టూడెంట్స్ మీద మేము కాదు.
ఇప్పుడు ఇద్దరు మంత్రులు కూడా అదే యూనివర్సిటీలో, ఇప్పుడు మీరు చదువుకుంటున్నటువంటి యూనివర్సిటీలో చదువుకుని ఈ స్థాయికి వచ్చి ఈరోజు మంత్రులుగా ఉన్నటువంటి వారు కూడా ఈ రోజు యూనివర్సిటీ దానికి భూములకు సంబంధించి విద్యార్థులు చేస్తుంది తప్పు, రాంగ్ గైడెన్స్ లో వాళ్ళు ఉన్నారు, ఇది ప్రభుత్వ భూమి అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు.
అవును అవును.
వాళ్ళకేం చెప్తారు?
సరే, మరి రైట్ ఐడియాస్ ఏందో వచ్చి మాకు చెప్పమనండి యూనివర్సిటీకి, అంతే కదా. మేము రాంగ్ లో ఉంటే యూనివర్సిటీకి వచ్చి చెప్పమనండి రైట్ ఐడియాస్ ఏంది అని. రైట్ ఐడియాస్ ఏంది మీరు మాట్లాడేది డెవలప్మెంట్. మేము అప్పటి నుంచి చెప్తున్నాం డెవలప్మెంట్ ఉండాలి. ఒక సిటిజన్ ఆఫ్ ఇండియాగా, ఒక తెలంగాణ బిడ్డగా నేను డెవలప్మెంట్ ఉండాలి, తెలంగాణని టాప్ లో ఉంచాలని నేను కోరుకుంటున్నా, కాదనట్లేదు దాన్ని. అట్లని దాని అర్థం తెలంగాణలోకి వచ్చే కంపెనీస్ కూడా పోవాలని మేము కోరుకోవట్లేదు. ఒక కంపెనీ రావాలంటే అట్లీస్ట్ సస్టైనబుల్ కండిషన్స్ ఉండాలి అక్కడ, ఫర్దర్గా ఉండాలంటే డెవలప్మెంట్ ఏదైతే కంపెనీల ద్వారా చేయాలనుకుంటే. ఈ వెస్ట్రన్ ఏదైతే హైదరాబాద్ ఉందో ఆడంతా ఆల్రెడీ మొత్తం బిల్డింగ్స్, స్కై ర్యాపర్స్ మొత్తం ఏమంటారు 40-50 అంతస్తుల బిల్డింగ్లు, అంత ఆ రేంజ్ లో ఉంటే అసలు అది ఉండలేసాం. అంత హీట్ అంతా ఏమవుతుందంటే బేసిక్గా హీట్ అనేది ఎర్త్కి పోవాలి. ఎర్త్కి పోయినప్పుడు మనకి అది రేడియేట్ అయ్యి పైకి వెళ్తుంది అనమాట హీట్ అనేది. అప్పుడు సస్టైనబుల్ గా ఉంటది. మనం ఇప్పుడు ఇదంతా కాంక్రీట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే హీట్ అనేది ట్రాప్ అవ్వట్లేదు. ట్రాప్ అవ్వకుండా ఈ మనకంత ఎన్విరాన్మెంట్ లోనే ఉండి వేడిని జనరేట్ చేస్తుంది అనమాట. అక్కడ ఎవరైతే పోలీసులు ఉన్నారో అసలుకి ఫన్నీ థింగ్ ఏంటంటే పోలీసులు మమ్మల్ని కొడుతున్నారు. ఆడ చెట్లన్నీ నరికేసి ఒక చెట్టు ఉంచుకొని దాని కింద పడుకొని ఉన్నారు. మరి ఆ చెట్టు కూడా నరికేసి ఎండలో ఉండొచ్చు వాళ్ళు, ఎందుకు మరి ఆ ఒక్క చెట్టు నుంచారు మరి? అంటే చెట్లు కావాలనేది మనకి అందరికీ తెలుసు,
అంటే ఆ పని చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా చెట్టు నీడ కోసం మళ్ళీ అక్కడ కూర్చున్నారు.
ఆడే కూర్చున్నారు. మళ్ళీ మేము అది ఆపుతుంటే మమ్మల్ని కొడుతున్నారు. అది
అండ్ ఇంకొకటి, ఈ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం, ఇప్పుడు ఒక ఫోటోలో జేసీబీలు, ఇంకొక చిన్న పక్షులు, ఇట్లా జింకలు ఇవన్నీ ఉన్నటువంటి ఫోటో, అదేవిధంగా ఒక వీడియోలో నెమళ్ళు అరుస్తున్నటువంటి వీడియోలో, ఇవన్నీ ఫేక్ గ్రాఫిక్ చేసి ఇదంతా కూడా అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది ప్రభుత్వానికి మద్దతుదారులు కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు. దీనికి ఏం చెప్తున్నారు? అసలు యూనివర్సిటీలో ఇవన్నీ
ఉన్నాయండి, ఉన్నాయి కాబట్టికే కదా మేము ఫైట్ చేసేది. అదే చెప్తున్నాం అప్పటి నుంచి చెప్పేది అదే కదా. పికాక్ లేక్ ఉంది అని అంటే దాని పేరే పికాక్స్ ఉంటాయని అక్కడ మేము పెట్టుకున్న పేరు. ఇప్పుడు బేసిక్ ఎట్లుంటదంటే యూనివర్సిటీలో ఒక్కొక్క ప్లేస్ కి మేము ఒక్కొక్క నేమ్ ఇచ్చుకుంటాం. ఇప్పుడు సావిత్రిబాయి ఫూలే ఆడిటోరియం అని ఒకటి ఉంటుంది, అంటే మాకు అదొక రికగ్నిషన్ లాగా, అంటే క్లెయిమ్ చేసుకోవడానికి. ఇప్పుడు మనం తెలంగాణ అన్నాం అనుకో, మనం ఒక్కొక్క దానికి ఎందుకు తెలంగాణ ఉద్యమం లేకపోతే ఒక పాటలు వాడుకొని ఎట్లా మనం ఎట్లా రిసైడ్ చేసుకుంటాం, క్లెయిమ్ చేసుకుంటాం యూనివర్సిటీ స్పేస్ ని ఐడెంటిఫై చేసుకుంటాం. అట్లనే మేము కూడా అక్కడ పికాక్స్ ఉంటాయి, అక్కడ మేము ఒకవేళ ఈవినింగ్స్ కూడా వెళ్ళినప్పుడు చాలా పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ అన్నమాట అది. సో అవి ఉన్నాయి కాబట్టి మేము ఆ పేరు పెట్టి మేము క్లెయిమ్ చేసుకుంటున్నాం, అంతే తప్ప లేని మేము ఎందుకు చేస్తామండి? అసలు మాకు ఏం పని బయటకు వచ్చి ఇంత ఫైట్ చేసి ఆ కాజ్ కోసం ఎందుకు మేము ఇంత ఫైట్ చేస్తాం? ఎన్విరాన్మెంట్ కానీ పబ్లిక్ ఎడ్యుకేషన్ కానీ, ఇది ఓన్లీ ఎన్విరాన్మెంట్ ఒక్కటి కాదు, పబ్లిక్ ఎడ్యుకేషన్ కోసం కూడా. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుంది, ఆ 400 ఎకరాలు మాదే, మేము ఇష్టం వస్తే యూనివర్సిటీని అంతా కూడా తీసేసుకుంటాం అని. యూనివర్సిటీని అంతా తీసేసుకుంటాం అంటే దాని అర్థం ఏంది? ఎడ్యుకేషన్ మీద you are attacking on the public good of.
General గా హెచ్సిఏకి రాహుల్ గాంధీకి మంచి సంబంధాలు ఉంటాయి. గతంలో ఏ ఇష్యూ జరిగినా కూడా మొదట స్పందించేది రాహుల్ గాంధీ. ఆయన డైరెక్ట్ గా హెచ్సి యూనివర్సిటీకి కూడా వచ్చి మీకు మద్దతుగా నిలిచినటువంటి పరిస్థితి. అలాంటి ప్రభుత్వం ఇక్కడ ఉండి ఇప్పుడు ఇలా జరుగుతున్నటువంటి సందర్భంలో మీకు ఇంకా అటు జాతీయ స్థాయిలో ఏమైనా టచ్ చేసేటువంటి పరిస్థితి లేదా కాంగ్రెస్ అధిష్టానం?
కాంగ్రెస్ నుంచి ఏం వెళ్ళలేదండి. నేషనల్ దానికైతే స్టూడెంట్స్ యూనియన్ నిన్న వెళ్ళి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా స్పందిస్తామని చెప్పారు మినిస్టర్ గారు కూడా. మరి చూడాలి ఏం జరుగుతుందని. మేమైతే మా ఫైట్ మేము చేస్తున్నాం. మీరు అడిగినట్టుగా రాహుల్ గాంధీ గారి క్వశ్చన్ మేము we are in dilemma basically. అప్పటి నుంచి కూడా మేము అసలు ఎందుకు అంటే ఆయన స్పందించలేడు, రాహుల్ గాంధీ గారు ఎందుకు స్పందించలేడు? హెచ్సియుకి ఏదైనా సరే నేను అండగా ఉంటా అంటుండు. మరి అంటే గవర్నమెంట్లో వాళ్ళది ఉంటే ఒకలాగా, లేకపోతే ఇష్యూని ఇంకోలాగా చూస్తారా అనేది మాకు డౌట్. ఇప్పుడు హెచ్సియులో ఒక ఇష్యూ జరిగినప్పుడు నేను వస్తా నేను ఉంటా అని చెప్పినప్పుడు, మరి ఇప్పుడు ఇంత ఇష్యూ జరుగుతుంది నెల నుండి, మళ్ళీ మీ గవర్నమెంటే కదా, ఎందుకు రావట్లేదు? మీరు వచ్చి చెప్పండి, ఏదో ఒకటి మాట్లాడండి. ఇంత దేశం నలుమూలల నుంచి ప్రతి స్టేట్ నుంచి ఫోన్ కాల్స్ వచ్చి ఏం జరుగుతుందని వాళ్ళు వచ్చి ఇక్కడ చూడడం, రాసుకొని పోవడం ఇట్లా జరిగినప్పుడు స్పందించాలి కదా కాంగ్రెస్ లీడర్షిప్ కూడా ఏదో ఒకటి. అట్లా స్పందించకుండా ఉంటే మీకే ఏమంటారు, మిమ్మల్ని మీ లీడర్షిప్కి అది థ్రెట్ లాగానే మీరు భావించాలనేది మేము చెప్తున్నాం. ఎందుకంటే when you say something you should stand on that, at least you should respond, keep the matter aside that you will stand on it, because it's not possible all the time to stand on whatever you said, but at least respond what are your opinions. మాకు తెలుస్తుంది కదా ఎందుకు స్పందించట్లేదు అని. రాహుల్ గాంధీ గారు అనే కాదండి, ఎవరైనా సరే ఏ పొలిటికల్ వాళ్ళైనా సరే మాకు సపోర్ట్ కావాలి, మనం దీన్ని ఈ ల్యాండ్ని మేము ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నాం, మాకు సపోర్ట్ చేయండి. మేము బేసిక్గా అయితే ఎడ్యుకేషన్ని ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయడానికి అందరూ ముందుకు వస్తున్నారు. ఈ సపోర్ట్ కంటిన్యూస్ గురించి మా స్టూడెంట్స్కి సపోర్ట్గా ఉండాలని మేము కోరుకుంటున్నాం.